హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి గోబీ రైస్ అనమాట. పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, సరేలే చేద్దామనేసి అయితే 2 రోజుల నుంచే నేను అన్నీ రెడీ చేసి పెట్టాను, కానీ నాకు చేయడం కుదరలేదు. సరే ఇంక నిన్న లంచ్ బాక్స్కి ఏం లేదని ఇంకా కర్రీ రోజు ఎప్పుడు కూడా ఈ కర్రీ ఈ మధ్య ఎక్కువ చేస్తున్నాను, ఇది వద్దులే అని చెప్పి ఇంకా ఇదైతే ఇక్కడైతే ప్రాసెస్ చూద్దాం. ఇది గోబీ రైస్ కావాల్సినవండి. ఇక్కడైతే గోబీ డీప్ ఫ్రై చేసుకోవడానికి ముందుగా చూద్దాం. ఇక్కడ గోబీ డీప్ ఫ్రైకి కొంచెం పెరుగు, అలాగే సాల్టు, వేయించిన జీలకర్ర పొడి, కారం, అలాగే గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని మనం పెరుగులో కొంచెం పచ్చి కరివేపాకు తురిమేసుకొని వేసుకోవాలి. అందులోనే కాస్త మైదా కూడా వేసుకోవాలండి. అయితే నేను ముందు మైదా వేయలేదు, అలా పెరుగుతోనే వేసేయడం వల్ల ఇక్కడైతే ఫ్రై చేసేటప్పుడు ముక్క ముక్క విడిపోయిందనమాట, కాలీఫ్లవర్కి అంటుకోలేదు. ఇంకా తర్వాత పెరుగు వేసినాక అదే మైదా వేసినాక బాగా వచ్చింది. ఇంకా మొత్తం ఇలా అన్నీ వేసేసినాక ఇలా మిక్స్ చేసుకోవాలి. ముక్కకు బాగా మనం ఏ పేస్ట్ అయితే తయారు చేసుకున్నామో అదంతా ఆ ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసి ఆయిల్ బాగా హీట్ చేసి సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేస్తే ఈ ముక్క అనేది లోపల కూడా బాగా ఉడికి మొత్తం పైన కూడా మంచి డీప్ ఫ్రై అయ్యిద్ది అనమాట. డీప్ ఫ్రై కొంచెం మనకు కష్టం అనిపిస్తుంది, లేదంటే చాలా ఈజీ అండి గోబీ రైస్ చేసుకోవడం. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. కానీ ఇక్కడైతే ఒక మిస్టేక్ జరిగింది. నేను ఫస్ట్ పెరుగులో మైదా వేయలేదు, మైదా వేయకుండా ఉత్త పెరుగుతోనే వేసాను అనమాట. అది వచ్చి ఫెయిల్ అయ్యి ఇలా వచ్చింది ఇక్కడట. సో పెరుగు కలిపేటప్పుడు కంపల్సరీ మైదా అయితే వేసుకోండి. మైదా వేయలేదంటే ఇట్లా విడిపోతుంది అనమాట. నేను మర్చిపోయినాను, అలా పెరుగుతూనే వేసేసాను. సో ఇక డీప్ ఫ్రై అయిపోయినాక ఇంకా రైస్ కోసం అయితే ఇక్కడ వెల్లుల్లి, జీలకర్రను, వెల్లుల్లి, అల్లం, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నాక ఇవి బాగా వేగిపోయినాక వచ్చి పచ్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాలండి, అసలు పచ్చిదనం అనేది ఉండకూడదు ఇందులోన. మొత్తం ఇలా కలర్ చేంజ్ అయ్యేలాగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకా రైస్ వేసుకొని మనం మొత్తం కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇంక ఈ రైస్లోనే కాస్త సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడట వీడియో తీసుకున్నది నేనే, కలిపేది నేనే, రెండు కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక్కోసారి మధ్యలో వీడియో పక్కన పెట్టేసి నేను చేసుకోవాల్సి వస్తుంది. ఇంక ఇక్కడైతే కారం, మిరియాల పొడి వేస్తున్నాను, దంచినవి అనమాట, కొంచెం స్పైసీగా ఉండడం కోసం. ఇంక మొత్తం కలిసి పెట్టుకొని నిమ్మకాయ ఉంటే ఒక చెక్క నిమ్మకాయ వేసుకోండి, నిమ్మకాయ కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ఇక్కడ సోయా సాస్ వేసుకుంటున్నాను, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, మీ ఇష్టం అది. ఇంకా డీప్ ఫ్రై చేసుకున్న గోబీ అయితే ఇంకా ఇలా వేసేసి మొత్తం కలిపి పెట్టేయాలన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చిందిలేండి. డీప్ ఫ్రై ఫెయిల్ అయినా మిగతా ముక్కలు ఉన్నాయి కాబట్టి సరిపోయింది.
మీరు ఎప్పుడైనా ఇలా వంటలు చేసేటప్పుడు ఫెయిల్ అయ్యినాయా? కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇంతటితో ఈ వీడియోని ఎండ్.